తీద్దామా? జూనియర్ విభాగానికి డ్రా తీస్తున్నామండి. రేపు ఉదయం సాయంకాలం జరిగేటటువంటి జూనియర్ విభాగానికి కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో డ్రా తీస్తున్నాం. 12 జతల వారు పేరు నమోదు చేసుకున్నారు. 12 జతలకు గాను ఉదయం 4 జతలు, సాయంకాలం 8 జతలు. ఉదయం మొదట 4 జతల వారు ఎవరైతే వస్తారో వారు ఉదయం మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు 7:30 తప్పనిసరిగా కోర్టులో ప్రవేశపెట్టాలి.
కోర్టులో 5 నిమిషాలు పెడితే క్యాన్సిల్ చేస్తాం.
అట్లాగే అట్లాగే సాయంకాలం 4:10 కోర్టులో ప్రవేశపెట్టాలి.
ఆశాపాచ్యం ఉండదు ఇంకా.
కమిటీ వారిని పిలవంగానే వెంటనే రావాలి. అది కమిటీ వారి నిర్ణయం. ప్రార్థిస్తున్నామండి. ఎవరైతే ఏ పేరు అయితే నమోదు చేసుకుంటారో ఆ జతను పోటీకి తీసుకురావాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్విఎస్ బుల్స్ సోమిశెట్టి చిప్పరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు తీసుకోవాలి.
ఒకటిది ఏదో ఒకటిది తీ కమిషన వాళ్ళకి
ఇదిగో ఈ బాబాయ్ అవుతాడా? ఐస్ క్రీమ్ పెడతా ఇట్రా.
మూడు.
మూడో జతగా పోటీకి రావాలి.
ఇదిగో ఏంటి మీ తాతకి మీ తాతకి.
బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
వాళ్ళదయ్యా
వారు ఐదో జతగా పోటీకి రావాలి.
ఓకే.
సాయంత్రం ఫస్ట్ కాడ 4 గంటలకు రెడీగా ఉండాలి. శ్రీ కృష్ణవేణమ్మ ప్రసన్న ఆ జత తరఫున 12వ జతగా పోటీకి రావాలి. శ్రీ పృథ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా, భీమ్ టైగర్. ఉదయం ఫస్ట్ కాడి.
వచ్చేస్తారు.
శ్రీ పోసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా. మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీ భవన్ గారు, జిలుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా కంబైన్ జత ఉన్నారండి.
కోటిరెడ్డి గారు
కమిటీ వారు తీయాలండి. 6 ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, వీరసింహ జయసింహ.
ఎవరున్నారు?
వాళ్ళు ఎవరు లేరు.
ఇచ్చేసేయి.
తీసేయండి, చెప్పాము కమిటీ వారు. రాకపోతే మనం ఏం చేస్తాం? నిధులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఏడో జతగా పోటీకి రావాలి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండ. శ్రీ కోటమైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి గ్రామం, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా.
మీరు తీసే ఉండండి. ఆయన దీంట్లో మీరు తీసే ఉంటాయి.
రేపాలెం కోడిమర్రి జత. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
మీరు దీన్ని తీసి మీరే తీసి. తీరా.
10వ జతగా పోటీకి రావాలి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బసవ. అది ఎన్నో కాడి? 11వ కాడి రావాల్సింది. మొత్తం 12 జతలకు డ్రా తీయడం.
ఇటమ్మా. ఇటమ్మా, ఇటు వచ్చారమ్మా. లైట్ పడుతుంది.
మొట్టమొదటి జతగా శ్రీ పృథ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. భీమో జతగా శ్రీ కోటమైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి గ్రామం, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. మూడవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్విఎస్ బుల్స్ సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. నాలుగో జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీరసింహ, జయసింహ.
ఐదవ జతగా బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత. మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా, మధ్య ప్రజల కంబైండ్ వారు. ఏడవ జతగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆలా మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ జతగా కొండపాటూరు పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు. తొమ్మిదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చిట్టిపోతు రామాంజనేయులు గారు, బొప్పుడివారిపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, పమిడిమర్రు జత. 10వ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 11వ జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు, సామ్రాట్ బస్వా. 12వ జతగా శ్రీ కృష్ణవేణమ్మ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎలం సాంబశివరావు గారు, Shri Vijayalakshmi Nandi breeding bull centre, Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగం సింగమలై. మొత్తం 12 జతలండి. ఉదయం 4 జతలు, మిగిలినటువంటి 8 జతలు సాయంకాలం. ఉదయం మొదటి జత వారు 7:30 పోటీకి రావాలి. సాయంకాలం ఐదవ జత వారు 4 గంటలకు కోర్టులో ప్రవేశపెట్టాలి.